Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు నాలుగు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన సిఆర్డి వెంచర్ చూపిస్తున్నానండి. ఇది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. ముప్పై మూడు అడుగుల రోడ్లు ఇచ్చారు, ప్లాట్స్ డివైడ్ చేశారు, నెంబరింగ్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇది బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి మనకు దీంట్లో. ఇది గజ వచ్చేసి వీళ్ళు పదకొండు వేలు చెప్పడం జరుగుతుందండి. ఊరికి ఆనుకున్నటువంటి వెంచరండి, తొందరగా డెవలప్మెంట్ అయ్యే వెంచరండి ఇది. ఊరికి అవుట్స్కట్స్లో వేస్తే తొందరగా డెవలప్మెంట్ కాదు, తొందరగా డెవలప్మెంట్ అవ్వదు. కానీ హౌసెస్కి దగ్గరగా ఉన్నటువంటి ఆనుకున్నటువంటి వెంచరండి. దీనిలో మనకి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ప్లాటింగ్ ఏరియా వచ్చేసి మనకి నూట యాభై గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి మచిలీపట్నంకి వెళ్ళేటప్పుడు ఏదైతే పామర్ నుండి గుడివాడ రోడ్డు తిరుగుతామో కరెక్ట్గా పామర్ సెంటర్ నుండి, అంటే ప్రా Pamarru national Vijayawada Machilipatnam national highway నుండి కరెక్ట్గా ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి కొమరవోలు విలేజ్కి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. మీకు ఏదైతే రోడ్డు చూపిస్తున్నానో అది వచ్చేసి పామర్రు గుడివాడ రోడ్డు అండి. పామర్రు గుడివాడ రోడ్డుకి నియరెస్ట్గా ఉన్నటువంటి ప్లాట్సు. అలాగనే రేపొద్దున ఫ్యూచర్లో మనకి ఆల్రెడీ పామర్రు గుడివాడ రోడ్డు ఎక్స్టెన్షన్ కూడా ఉందండి. పోర్టు ఎప్పుడైతే డెవలప్మెంట్ అయిద్దో ఆటోమేటిక్గా ఈ ఏరియా అంతా కూడా కొంచెం రేట్ల పరంగా కానీ డెవలప్మెంట్ పరంగా కానీ చాలా ఇంక్రీజ్ అవుతాయండి. వీళ్ళు ప్రజెంట్ ఆఫర్ కిందగా వీళ్ళు పదకొండు వేలు పెట్టడం జరిగిందండి. బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఇన్వెస్ట్మెంట్కి కానీ హౌసెస్ కట్టుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇబ్బంది లేకుండా ఉండే వెంచర్ అండి ఇది. మంచి ప్రైమ్ లొకేషను, విలేజ్ అట్మాస్ఫియర్ కూడా ఉంటుంది. చక్కగా హ్యాపీగా వాతావరణం కానీ వాటర్ కానీ పొల్యూషన్ లేని ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఒకసారి ప్లాట్లు చూస్తే మీరే అంటారు మంచి ప్రైమ్ లొకేషను, మంచి ప్లాట్లు అండి అని. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Greenland real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.